నిన్న ఉదయం నన్ను పిలవడానికి వచ్చినప్పుడు ఆ సీనియర్స్ని అడిగాను, అంటే ఆ పదం అంటే ATARAXIA అంటే ఏంటని. నేను ఎప్పుడు వినలేదు ఆ పదం. అంటే వాళ్ళు కూడా మేము వినలే, అంటే మాకు తెలియదండి అన్నారు. రేపు మధ్యాహ్నం లోపల దాని అర్థం తెలుసుకుని మీరు నాకు చెప్పండి అన్నాను. మరి వాళ్ళు బ్రౌజ్ చేశారో లేదో కానీ నిన్న వాళ్ళు వెళ్ళిన వెంటనే నా పని ఏంటంటే ముందు ATARAXIA అంటే ఏంటి. మనకి ఈ రోజుల్లో విజ్ఞానం కావాలంటే ఒక అద్భుతమైన సాధనం మన చేతిలో ఉంది, అదే మొబైల్ ఫోన్. అలాగే మన పతనాన్ని చేసేది కూడా ఆ మొబైల్ ఫోనే. సో అది ఒక బ్లేడు లాంటిది. అవసరమైతే ఆపరేషన్ చేసి ఒక పేషెంట్ని బ్రతికించవచ్చు, లేదు దారిని పోయే ఒక అతని యొక్క జేబుని కట్ చేసి పిక్ పాకెటింగ్ చేయొచ్చు. సో బ్లేడు ఒకటే, దాన్ని వినియోగించే విధానాలు వేరేగా ఉంటాయి. సో అట్లాగే అంటే ఈ స్థాయిలో మీరు దాన్ని సాధారణంగా సర్జరీ చేయడానికి కాకుండా దానిని ఏంటంటే ఆ పిక్ పాకెటింగ్ అవనండి, ఇంకోటి అవనండి, ఆ విధంగా చేయడానికే వాడుతున్నారు. కాబట్టి ఇంటర్మీడియట్ పూర్తయ్యే వరకు మీ అందరినీ నేను కోరేది, be away from these mobile phones. ఒకవేళ ఫోన్ కానీ వాడాలి అంటే దాన్ని ఒక సర్జరీ చేయడానికే వాడండి. నేను ఎప్పుడు కూడా ఏంటంటే విపరీతంగా బ్రౌజ్ చేస్తుంటాను. అవన్నీ కూడా ఏంటంటే నేను మిగతావి చూడను, అన్నీ గూగుల్ చాటో లేదంటే జీపీటీయో లేకపోతే డీప్ థింకో ఇట్లాంటివి చూస్తుంటాను. ఒక విషయం తెలుసుకున్నానంటే దాంట్లో ఏముంది అని తెలియడం కోసం ఒక అద్భుతమైన అవకాశం మా తరం వాళ్ళకి లేని మీకుంది అది. సో ATARAXIA అనేటప్పటికి ఏంటంటే అది ఒక గ్రీక్ పదం అంట. మరి అది ఎవరు పెట్టారో కానీ రియల్లీ I appreciate them. అంటే ఇక్కడ మరి సీనియర్స్ ఎవరు ప్రపోజ్ చేశారో నాకు తెలీదు. దాని యొక్క అర్థం ఏంటంటే a state of serene calmness, a state of serene calmness అంటే ఒక పరిపూర్ణతతో కూడిన సాత్వికమైన నిశ్శబ్దత కావాలట. కానీ మీరు మమ్మల్ని పిలిచేటప్పుడు ఏ బాలయ్య ఏ బాలయ్య అంటే ఆ కుర్చీలో ఎగిరిపోతానేమో అనుకున్నాను. అంత సౌండ్, అంత వైబ్రేషన్ వస్తున్నాయి. ఆ నిశ్శబ్దత అనేది ఇక్కడ మనం పాటించలేకపోతున్నాం. ఇక రెండవది ఏంటంటే peace of mind or freedom from emotional disturbance and anxiety. అంటే రెండో పదం కూడా ఏంటంటే ఒక అద్భుతమైన పదం అండి, peace of mind or freedom from emotional disturbance and anxiety. సాధారణంగా మీకు ఈ వయసులో ఏంటంటే బయలాజికల్ చేంజెస్ వస్తుంటాయి. మానవ దేహం పెరిగే కొలది అంటే రకరకాల కోరికలు, ఈ ఎక్స్టర్నల్ ఎమోషన్స్ అన్నీ వస్తుంటాయి. దానికోసం ఇంటర్మీడియట్ అనేది అంటే మోస్ట్ డేంజరస్ స్టేజ్ అది. ఆ వయసులోనే ఆత్మహత్యలు చేసుకుంటారు, ఆ వయసులోనే చెప్పకుండా ఇళ్లలోంచి బయటికి పారిపోతుంటారు, ఆ వయసులోనే ఎంతంత ఎత్తున్నాయా భవనాలు అని చెప్పి, లేదంటే చున్నీస్ ఎక్కడ హ్యాంగ్ చేద్దామని చెప్పి చూస్తూ ఉంటుంటారు, అంటే సూసైడ్ చేసుకోవడం కోసం. కాబట్టి ఆ ఎమోషనల్ డిస్టర్బెన్స్ అండ్ యాంగ్జైటీని దూరం కావాలంటే దానికి కావాల్సిన ఏకైక మంత్రాక్షరం ఈరోజు మీరు పెట్టిన టైటిల్ ATARAXIA.
సో ఆ టైటిల్ పెట్టడం కాదు, దాన్ని సార్థకత తీసుకొస్తే ఈ రోజున మీ అమ్మ నాన్న దగ్గర దగ్గర అంత డబ్బు తీసుకొచ్చి ఈ దీనికోసం పెట్టిన ఖర్చుకి ఒక సార్థకత వస్తుంది. లేదు అంటే ఏదో మన ఊళ్ళో జరిగే తిరునాళ్ళకి జరిగే ఒక షష్ఠి ఉత్సవంలాగా లేదా తిరునాళ్ళలాగా ఏంటంటే వేసే గెంతుల్లాగా అయిపోతుంది తప్ప, మీ అందరినీ నేను కోరేది ఏంటంటే ఈ ATARAXIA అన్న దానికి సార్థకత తీసుకురండి. చక్కగా చెప్పారు జోషి గారు అవునండి, మురళి గారు అవునండి, లేకపోతే హరిబాబు గారు అవునండి, ఇదంతా కూడా. దీనికి కోరు మనకు కావాల్సింది ఏంటంటే ఈ వయసే కాదు, ఇంకా చిన్న వయసులో కూడా మనకు మార్పు రావాలి. సరిగ్గా రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన, ఆ కుర్రవాడు అంటే ఆల్మోస్ట్ ఒక ఐదవ తరగతి ఆ స్టేజ్లో ఉండగా మాస్టర్లంతా అడిగారట, పెద్ద అయిన తర్వాత నువ్వేమవుతారు ఏమవుతారు అని చెప్పి ఆ క్లాస్లో ఉండే స్టూడెంట్స్ అందరినీ కూడా. ఒకడు ఇంజనీర్ అన్నాడు, ఒకడు డాక్టర్ అన్నాడు, ఒకడు ఏంటంటే చార్టెడ్ అకౌంట్ అన్నాడు, ఒకడు యాక్టర్ అన్నాడు, ఇలా రకరకాలు చెప్పాడు. కానీ ఒక కుర్రవాడు చెప్పాడు, I want to be good human being అని, ఒక మంచి మనిషిని అవ్వాలి అనుకుంటున్నానని. మిగిలిన కుర్రవాళ్ళంతా గేలి చేశారు, మంచి మనిషి అవడం ఏంటి, మతి ఉందా మతి లేదా, ఆల్రెడీ మనం మంచివాడమే కదా అని చెప్పి. కానీ మాస్టర్ చాలా గొప్ప మాస్టర్ కాబట్టి ఆ మిగిలిన వాళ్ళని వారించి ఈ కుర్రవాడిని స్టేజ్ మీదకి వచ్చి చెప్పమన్నారు, నీ ఉద్దేశం ఏంటని చెప్పి. డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్లు ఎవడో పెద్ద కష్టం కాదు, చదివి పాస్ అయిపోయి రాసేయచ్చు. కానీ ఈ రోజున మనం చూస్తున్నాం ఎంతమంది డాక్టర్లు అన్యాయంగా చేస్తున్నారు, ఎంతమంది ఇంజనీర్లు, ఎంతమంది చార్టెడ్ అకౌంట్లు కూడా ఏంటంటే అన్యాయాలు చేసి వాళ్ళు జైలు పాలవుతున్నారు. వాళ్ళకి చదువు ఉంది కానీ వాళ్ళకి ఏంటంటే సంస్కారం లేదు, వాళ్ళు మంచితనం లేదు. కాబట్టి ముందు ఒక మంచి మనిషిగా మారితే వాడు ఒక మంచి డాక్టర్ అవుతాడు, ఒక మంచి ఇంజనీర్ అవుతాడు అని చెప్పి చెప్తే ఆ హాల్ అంతా కూడా ఏంటంటే నిశ్శబ్దత ఆవరించిందట. ఆ కాలక్రమంలో ఏదైతే నేను ఒక మంచి మనిషి అవుతానన్నాడో వాడే అమెరికా పదహారవ అధ్యక్షుడైన అబ్రహాం లింకన్. అతను కేవలం చెప్పులు కుట్టుకునే ఒక సాదాసీదా అయిన కొడుకు అతను. అతను ప్రెసిడెంట్ అయిన తర్వాత మాట్లాడుతుంటే కూడా పెద్ద పెద్ద వాళ్ళంతా ధనిక వర్గం వీళ్ళంతా కూడా ఏంటంటే ఇతన్ని బరాయించలేకపోయారు. చెప్పులు కుట్టుకునే ఒక నిమ్మన జాతి వాడు ఈ రోజు అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాడు, వీడు మన ముందు మాట్లాడతాడని చెప్పి ఆ అహంకారంతో వాళ్ళు అన్నారట, ఈ రోజు నువ్వేదో అమెరికన్ ప్రెసిడెంట్ అనుకుంటున్నావేమో, మీ నాన్నగారు చెప్పులు కుట్టేవాడు, మీ యొక్క స్థితి అది గుర్తించుకో అన్నట్టు ఒక ఇండస్ట్రీస్ లేచి. అప్పుడు వెంటనే అదే ఇక్కడ చెప్పేది అంటే అట్రాక్షియాలో అంటే ఎమోషనల్ డిస్టర్బెన్స్ రాకూడదు. ఎప్పుడైతే మనం ఏదైతే కోపడిపోతుంటాం, మీ నాన్నగారు చెప్పులు కొట్టుకునేవాడు అని చెప్పంటే అబ్రహాం లింకన్ వెంటనే ఆ ఎమోషనల్ దానికి డిస్టర్బెన్స్ రాకుండా అదే కామ్గా అదే చిరునవ్వుతో అన్నట్ట, ఈ సభలో నేను అమెరికన్ అధ్యక్షుడు అయిన తర్వాత చెప్పులు కుట్టే మా నాన్నగారిని మళ్ళీ గుర్తు చేసినందుకు మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
మా నాన్నగారు చెప్పులు కుట్టే నన్ను చదివించారు. నేను కూడా చెప్పులు కుడుతుండేవాడిని, చెప్పులు పాలిష్ చేస్తుండేవాడిని. ఈ సభలో ఎవరైనా చెప్పులు కానీ పాడవుతే మీరు కుట్టుకునే ఆ నేర్పు, ఆ స్కిల్ మీకు లేదు కాబట్టి మీరు తీసుకురండి, నేను సగర్వంగా ఆ చెప్పులు పాలిష్ చేసి బాగా కుట్టిస్తాను అన్నట్ట. వాళ్ళంతా కూడా ఏంటంటే ఏం మాట్లాడలేకపోయారు. కాబట్టి ఎమోషనల్ ఎక్స్పెరిమెంట్స్ వచ్చినప్పుడు ఏంటంటే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. సో దానికోసం నేను చెప్పేది ఏంటంటే ఆ ఎమోషనల్ డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కానీ నీ పక్కవాడు ఏమైనా లేకపోతే ఇంకోటి చూసినా రెచ్చిపోకూడదు మనం. అదే ఇందాక చెప్పారు, చాలా చక్కగా చెప్పారు. రకరకాలు ఆ పెరిగిన తర్వాత వచ్చే ప్రభావాలు ఇవన్నీ కూడా జోషి గారు చెప్పారు. కాబట్టి మీ అందరినీ కోరేదంటే విద్య కావాలి. విద్యతో పాటు అతి ప్రధానంగా కావాల్సింది ఏంటంటే మీకు క్రమశిక్షణ కావాలి. ఆ క్రమశిక్షణ అనేది అధ్యాపకులు ఇవ్వరు, క్రమశిక్షణ అనేది మనంతట మనమే అన్వయించుకోవాలని. ఇప్పుడు వస్తుంటే ఐదు నిమిషాలు లేట్ అవడానికి కూడా కారణం ఏంటంటే మన పూర్వ విద్యార్థులే అక్కడికి రావడం, నా దగ్గర నన్ను కలవడం జరిగింది. దాంట్లో ఇద్దరు అమెరికాలో ఉంటున్నారు. ఇద్దరు అమెరికా నుంచి వచ్చి రేపు ఇరవై రెండో తారీఖున వెళ్ళిపోతారట. ఈ లోపల కలవడం కోసం అక్కడికి వచ్చారు. కానీ వాళ్ళు చూస్తే నాకేంటే ఆశ్చర్యం, చాలా సరదాస్తుంది. ఎందుకు అంటే వాళ్ళు అమెరికాలో మంచి పొజిషన్లో ఉన్నా సరే అక్కడ ఆ స్థితి కాదు, మన దేశంలో చాలా పొల్యూషన్ పెరిగిపోతుంది. కాబట్టి ఎన్విరాన్మెంట్ని పరిరక్షిస్తూ అది ఏంటంటే ఎన్విరాన్మెంట్కి సపోర్టింగ్ ఇచ్చే ఆ ల్యాండ్స్కేపింగ్, ఆ మొక్కలన్నీ కూడా మనం చెయ్యాలి అని చెప్పి కొత్తపల్లిలో ల్యాండ్ తీసుకుని ఆ నలుగురు కుర్రవాళ్ళు ఏంటంటే అమెరికా నుంచి వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఇంకొక ఇద్దరు కుర్రవాళ్ళని కూడా తీసుకొచ్చి ఆ నలుగురు కలిపి అక్కడ ప్రమోషనల్గా ఏంటంటే ఎన్విరాన్మెంటల్గా మన స్ట్రాంగ్గా చేయడం కోసం ఆ ల్యాండ్స్కేపింగ్ అవి చేస్తూ క్యాంపస్ అంతా కూడా చూసి వచ్చాం సార్. ఇక్కడ కూడా మనం ఏంటంటే అవన్నీ చేసి ఆ ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఏంటంటే దానికి వ్యతిరేకంగా ఉండకుండా ఒక అద్భుతమైన అమెరికాలో చూసిన తర్వాత నాకు బాధ కలిగింది. ఈ అమెరికన్స్ నాలుగు వందల సంవత్సరాలు ఉన్న వీళ్ళే అంత అభివృద్ధి చెంది కొన్ని వేల సంవత్సరాల అభివృద్ధి లేని మన భారతదేశంలో ఎందుకు చేయలేకపోతున్నాం అని చెప్పి ప్రెస్టేజ్గా చేస్తున్నాం, మాకు మీ బ్లెస్సింగ్స్ కావాలి అన్నారు. సో నిజంగా వాళ్ళు అమెరికా వెళ్ళినందుకు కాదు కానీ వెళ్ళినా మన మాతృదేశం మీద వాళ్ళకి ఉండే గౌరవం, మళ్ళీ మన మదర్ సంస్థకు వచ్చి మళ్ళీ మాట్లాడడం really I felt so happy. So మీ అంతా కూడా భవిష్యత్తులో అట్లాగా ఆణిముత్యాలుగా కావాలని, అదేవిధంగా మీ అమ్మ నాన్న గర్వించాలి. ఎందుకంటే మా ఇలాంటి అమ్మాయిని కన్నానే, ఇలాంటి అబ్బాయిని కన్నానే తప్ప రేపొద్దున మీరు చేసిన తప్పుకు వాళ్ళు ఏంటంటే నిర్దోషి కింద వచ్చి గేట్ల దగ్గర నిలబడే స్థితికి మీరు రానికుండా ఉండడం కోసం ఆ క్రమశిక్షణ అనేది మీరే అన్వయించుకోవాలి. చేసుకుని ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది మీరే డెవలప్ చేసుకోవాలి. ఎమోషనల్ డిస్టర్బెన్స్ లేకుండా మీరే కంట్రోల్ చేసుకోవాలి. అవన్నీ చేసుకుంటే I'm sure sure మీ అందరూ కూడా ఏంటంటే ATARAXIA కింద నిలబడతారు. సో ఆ స్థితి రావాలని చెప్పి మరొక్కసారి I wish you and I pray the God to bless and to shower all the good things to you and all. Once again I wish you all the very best.
Thank you for your